Friends, welcome back to our channel Srikrishna sarees నుంచి అండి. Guntur Vaishnavi wholesale cloth market shop number వస్తుంది seventy two A seventy two B అయితే వస్తుంది. సో బ్యూటిఫుల్ సారీ కలెక్షన్ అయితే మీకోసం అయితే వెయిట్ చేస్తూ ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారు, shipping extra, only online payment, cash on delivery option అయితే లేదు. ఇక్కడ వచ్చేసరికి శారీస్ అండ్ అలాగే కట్ వర్క్ దుపట్టాస్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ మీకు నచ్చిన జిమ్మిచూ శారీస్ అండ్ నారాయణపేటలో అయితే హ్యూజ్ స్టాక్ అయితే వచ్చిందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కేరళ కుట్టి కూడా అయితే వచ్చేసింది. సో హ్యూజ్ కలెక్షన్ అయితే రెడీగా అయితే ఉందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇదిగోండి, ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళ ఈ కొరియర్కి రెడీగా అయితే ఉన్నాయి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఇలా తీసేసుకోవచ్చు అనమాట. Hi friends, welcome back to our channel. Ramu గారు, ఏంటి షాప్ అంతా డెకరేషన్ చేశారు బయట చూశాను.
చూసారా?
చెప్పండి, దాని నుంచి అడుగుదాం అనుకుంటున్నాను.
యాక్చువల్గా టైటిల్ కూడా పేరు మార్చే వాళ్ళ అన్ని కాంబోనే. కొన్ని నాలుగు వస్తాయి, కొన్ని ఆరు వస్తాయి, కొన్ని పది వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ వెళ్ళిపోతుంది రేటు.
ఓకే, లాస్ట్ టైం మనం కాంబోస్ పెట్టాం కదండి టూ వీడియోస్, అవి ఎలా ఉన్నాయి మరి? sale అయిపోయినాయా?
మాటలు లేవు.
వావ్, ఓకే. అయితే ఈరోజు కూడా వచ్చే వీడియోస్ అన్నీ కాంబోస్ వస్తాయా? ఓకే, బయట మరి డెకరేషన్ ఏంటి?
మర్చిపోలేదా?
నేను మర్చిపోవాలా, చెప్పండి.
మనము శ్రీకృష్ణ నామకరణం చేసి సంవత్సరం అయింది. శ్రీకృష్ణ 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 శారీస్. మళ్ళీ ఈరోజు కొత్తగా టైటిల్ ఫిక్స్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక బోర్డు ఖాళీ చేసాం బయట.
ఇటు సైడ్ది అవును.
అది కూడా రేపు కానీ వీడియో వస్తే బోర్డు వీడియోలో మెన్షన్ చేస్తాం. అసలు శ్రీకృష్ణ అనే పేరు ఆ బోర్డులో అర్థమైద్ది. ఒకసారి చూడండి మీరు కూడా. ఇంకా బోర్డు రాలా, కాకపోతే టైము మనకి పెట్టిన టైం ఉంది కాబట్టి ఆ టైంలో వీడియో అవ్వాలని వదులుతున్నాం మనం. ఓకేనా? ఒకవేళ బోర్డు వచ్చింది అనుకోండి, గ్రూప్లో పంపిస్తాను, మీకు పంపిస్తాను.
ఓకే, నేను యాడ్ చేస్తాను అయితే ఈ లోపు వస్తే.
అప్పుడు చూడండి శ్రీకృష్ణ అంటే. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, నారాయణ పట్టు
నారాయణ పట్టు.
ఫ్రెష్ ఐటమ్, చీర జాకెట్ పళ్ళు అన్నీ వస్తుంది. కాంబో ఆఫర్, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
ఏంటి అంత తక్కువ పెట్టారు?
చెప్పాగా నేను, నా శ్రీకృష్ణ నామకరణం టైటిల్ అదే.
ఓకే, అయితే స్పెషల్ అనమాట, నామకరణ స్పెషల్లో ఇంత తక్కువ ప్రైస్ కాండి అసలు. నారాయణి పట్టు శారీ కలెక్షన్ అండి. నారాయణపేట కాటన్ అయితే కాదు, కాటన్ కాటన్ ఫీల్ కాదు ఇది.
పట్టు
నారాయణి పట్టు అయితే వస్తుందండి. Any four sarees only thousand, single saree courier అయితే లేదండి. మూడు చీరలు కూడా కొరియర్ లేదు, ఓన్లీ కాంబో ప్యాక్స్ మాత్రమే.
సింగిల్ శారీ మాత్రం ఇవ్వను, ఎందుకంటే ఇచ్చింది నూట ముప్పై వచ్చింది బెయిల్కి. వాళ్ళు పది అడిగినా కూడా ఇవ్వను నేను,
అదేంటి
అందరు పంచుకోవాలి కదా.
ఫోర్ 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 అనమాట అయితే. ఓకే, ఎనీ ఫోర్ తీసుకోవచ్చండి ఈ నారాయణపేటలో, ఎస్పెషల్లీ
ఫోల్డింగ్ ఇలా వస్తుందండి, కొన్ని ఈ విధంగా వస్తాయి.
కుప్పడం ఫోల్డింగా.
మేము చేపించే ప్రత్యేకంగా.
ఓకే, వావ్ కదా, పోచంపల్లి డిజైన్స్ వచ్చినాయి. మొత్తం ప్లెయిన్ వస్తుంది, సపరేట్ పళ్ళు పాట అయితే వస్తుందండి. ఇందులో ఏంటంటే మీకు ఇలా వరుసగా పెట్టేశాను కదా, బట్ ఏంటంటే బోర్డర్స్ వేరియేషన్ అయితే ఉంది. వన్ బై వన్ అయితే చూద్దాం. గ్రీన్ మీద మాత్రమే అయితే వస్తుందండి, వేరే కలర్స్ అయితే లేవు. సింగిల్ మ్యాచింగ్ అనమాట ఈ శారీ అయితే. అండ్ ఇది వచ్చేసరికి మీకు పికాక్ బార్డర్తో అయితే వస్తుంది, ఇక్కత్ ప్యాటర్న్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ డిజైన్తో అయితే వస్తుంది విత్ లీఫీ ప్యాటర్న్ స్టైల్లో. అండ్ ఈ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కూడా మీకు ఇక్కత్ డిజైన్లో అయితే వస్తుందండి. మీకు సేమ్ పీసెస్ కావాలన్నా ఫోర్ ఇస్తారా?
అలా లేదు, ఎందుకంటే మొన్న ఆల్రెడీ మనం కాంబో ఆఫర్ పెట్టాం కదా, చాలామంది జిమ్మిచ్చి పెట్టాం.
అలా ఏం లేదా? అవును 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 అవును.
చాలామంది అంటే ట్వంటీ టూ కలర్స్ మేము పెట్టాము, అలా పెట్టాం. కానీ అందరూ ఇరవై రెండు ఇరవై రెండు అంటున్నారు. కొన్ని కలర్స్ పది వచ్చింది, కొన్ని కలర్స్ ఇరవై వచ్చింది, కొన్ని కలర్స్ ముప్పై వచ్చింది. కానీ అందరూ తీసుకున్నారు, ఉన్న కలర్స్ పంపించమని.
ఓకే, అలా అయితే బెటర్ అయితే. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూస్తున్నారు కదా, మీకు లీఫీ ప్యాటర్న్తో అయితే వస్తుందండి. మీకు బోర్డర్స్ అనేది కామన్ అయితే వస్తుంది. మొత్తం ఇదంతా మీకు థ్రెడ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే జిగ్జాగ్ స్టైల్లో ఇక్కత్ డిజైన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఇందులోనే మాకు ప్లెయిన్ వద్దు, ఇలా చెక్స్లో కావాలన్నా అండ్ ఫ్లోరల్ ప్యాటర్న్తో ఇది వచ్చేసరికి మీకు ఖడీ ప్రింట్ స్టైల్ అయితే వస్తుందండి. బార్డర్ చూసుకోవచ్చు, మొత్తం గోల్డెన్ జెరీ వేవింగ్ బార్డర్. ఏదైనా అండి ఎనీ ఫోర్ తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ గడిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఒకటే అనుకుంటారు, నాలుగు
ఎనీ ఫోర్ అండి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అసలు శ్రీకృష్ణ శారీస్ వల్ల మాత్రమే సాధ్యమండి. బయట ఎక్కడైనా మీరు పర్చేస్ చేసుకుంటే నాలుగు వందల యాభై ఐదు వందల పై మాటే ఉంటుంది. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే ఇస్తున్నారు. శ్రావణ మాసంలో మీ కొలీగ్స్ కానీ లేకపోతే స్కూల్లో కూడా టీచర్స్ అందరూ ఒకటే కట్టుకోవాలనుకుంటారు కదా, అలా కూడా తీసుకోవచ్చు అండి. చక్క తక్కువ ప్రైస్లో మీకు పార్టీ వేర్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. నారాయణి పట్టు శారీ కలెక్షన్ అండి. బట్ చెప్పాను కదా, ఓన్లీ కాంబో ఆఫర్స్ మాత్రమేనండి. మాకు ఒకటి కావాలి రెండు కావాలి అంటే మాత్రమైతే లేదు. దయచేసి ఏమనుకోవద్దు, కొంచెం వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నా, తొందరగా అయిపోతాయి. దట్టు చాలా తక్కువ స్టాక్ అయితే వచ్చింది. ఆల్రెడీ మనం వీడియో స్టార్టింగ్లో చూసాం కదా, సర్దుతూ ఉన్నారు. చాలా తక్కువ అయితే వచ్చినాయి, అయిపోతుంటాయి అంటారా?
ప్యాకింగ్లో అయిపోతుంటాయి.
నమ్మలేని ధరలండి ఇవన్నీ.
మరి శ్రీకృష్ణ నామకరణం అంటే మామూలుగా ఉంటుందా? ప్రపంచం మొత్తం ఆయన చేతిలోనే ఉంటుంది.
ఏనుగు అంబారీ స్టైల్స్ కూడా అయితే వచ్చినాయి ఇందులో వచ్చరికి. అండ్ డాలర్ బుట్టి స్టైల్స్లో కూడా అయితే వచ్చినాయండి. విత్ ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది కదండి, మొత్తం రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇది మాత్రం.
చీర జాకెట్.
ఓకే, విత్ చెక్స్, ఓన్లీ చెక్స్లో విత్ రిచ్ బార్డర్ అయితే వస్తుందండి. నారాయణి పట్టు శారీ కలెక్షన్.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ వెళ్దాం. ఇందులోని
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి? కట్టలు కట్టలు కట్టారు.
కట్టకి బండిల్ సైజ్ వస్తాయండి.
బండిలకు వచ్చరికి ఐదు పీసులు వస్తాయి.
కాంబో ఆఫర్ ఇది కూడా.
ఓకే,
ఏ బండిల్ కా బండిల్, ఇవి ఇందులో చీర ఇందులో పెట్టడం, ఇందులో చీర ఇందులో పెట్టడం. ఒకటి బాగా గుర్తుంచుకోండి. ఫస్ట్ ఇది ఇది ఓపెన్ చేస్తాం. ఇది బ్లూ ఉంటుంది ఇందులో.
బ్లూ, స్టార్టింగ్ బ్లూ వస్తుంది.
ఆరెంజ్. ఇవన్నీ ఫ్యాన్సీ టైపు. ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఇవన్నీ మ్యాక్సిమంగా చీర జాకెటే. స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఫైవ్ పీస్ కాంబో ప్యాక్ అండి.
పదిహేను వందల రూపాయలు.
ఓకే, ఇది వచ్చరికి ఒక సెట్. నేను సెట్లు సెట్లు అయితే చూపిస్తున్నాను.
ఇటా సాంబాయి
ఏ సెట్కి ఆ సెట్టే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీ గేడింగ్ అయితే ఏం లేదు, ఈ సెట్లో రెండు ఆ సెట్లో మూడు అలా అయితే లేదండి.
కరెక్ట్ చెప్పు, అక్కడ కూర్చో.
కంపల్సరీ ఏ సెట్ చూపిస్తే ఆ సెట్ అనేది పర్చేస్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ వీడియోస్లో మొత్తం కూడా మీకు కాంబో ప్యాక్స్ ఆఫర్స్ అయితే చూపిస్తున్నాను. సాఫ్టీ పట్టూస్లో కూడా అయితే వస్తున్నాయి కాంబో ప్యాక్స్లో. ఎనీ ఫైవ్ శారీస్ అండి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అంటే set to set.
mistake అనుకుని కొనుక్కోండి.
Okay, mistake sari collection అండి. Set to set fifteen hundred.
చూసారుగా, ఫస్ట్ ఇది వస్తుంది. మీరు స్క్రీన్ షాట్ చేసినా కూడా మాకు అర్థమైపోయింది. ఇది ఓపెన్ చేయగానే ఈ కలర్స్ వచ్చేస్తుంది ఇందులో మాకు.
నెక్స్ట్ వచ్చరికి మీకు కాపర్ డిజైన్లో గ్రే కలర్ కాంబినేషన్ అండి ఇది. అండ్ టిష్యూలో arrow design. Five saris fifteen hundred rupees పడుతుందండి.
కృష్ణ నామకరణం
నెక్స్ట్ ఈ ప్యాక్లో వచ్చేసరికి రిమైనింగ్ ఫైవ్ శారీస్
బిత్తరపోకండి. మీరు ఇందాక చూస్తున్నారు, బిత్తరగా చూస్తున్నారు, ఏంది ఇంత తక్కువ అని రేట్లని.
తగ్గించేస్తున్నారుగా.
నా దారి చెప్తే శ్రీకృష్ణ మరి
పచ్చల పిండి colour combination with self design. Next one వచ్చేసరికి పీచ్ మిక్స్డ్ ఆరెంజ్ వస్తుంది. కట్టకట్ట అండి. Only fifteen hundred rupees combo packs. Yellow colour combination అండి. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే maroon colour combination, light green,
కాంబోలేనండి.
maroon colour combination వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి light peach shade, yellow colour combination. బండిల్కి వచ్చేసరికి ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయి.
నెక్స్ట్ వచ్చరికి మీకు హాఫ్ వైట్లో అయితే చూపిస్తున్నాను అండి with red colour combination and అట్లా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు fancy item. Sari with blouse వస్తుంది.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అడుగు
అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి విత్ టెంపుల్ డిజైన్ స్టైల్ వస్తుంది. పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ కనకాంబరం షేడ్ అనుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చరికి మెరూన్ అండ్ అలాగే sea green colour combination and next one వచ్చరికి వైన్ షేడ్.
ఇలాగే పెట్టి అర్థమైంది మాకు.
అండ్ నెక్స్ట్ కట్ట అయితే చూద్దామండి. పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇందులో వచ్చరికి సాఫ్టీ స్టైల్ అయితే వస్తుంది. ఫ్యాన్సీలో కూడా మీకు అన్ని రకాల ఫ్యాన్సీ. ఇది వచ్చరికి dark elephant grey colour combination, vanilla colour combination అండి. పైతానీ పట్టు స్టైల్. ఏ కట్టక ఆ కట్టేనండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి.
ఫస్ట్ ఈ శారీ పడుతున్నా, పైన కూడా ఈ శారీ ఉంటుంది
అవును, కరెక్ట్ గుర్తు కోసం అనమాట. పైన ఫస్ట్ అవును మీరు స్క్రీన్ షాట్ పెడతారు కదా, సో ఈ శారీ స్క్రీన్ షాట్ పెడితే ఆ కట్ట మీకు ఇచ్చేస్తారు.
మా గుర్తు కోసం.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. కట్ట కట్ట తీసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. తేనె కలర్ కాంబినేషన్ వస్తుంది. కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. Dark blue colour combination, light orange. And next one వచ్చరికి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Honey colour combination, dark blue shade వస్తుంది. యాపిల్ గ్రీన్ వస్తుంది. సాఫ్టీలో గ్రే కలర్. సో ఇది మీరు స్క్రీన్ షాట్ వేసి పంపించండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చరికి పీచ్ మిక్స్డ్ కనకాంబరం షేడ్ వస్తుంది. దీనిలోనే మీకు maroon colour combination, cut work style border. Next silver colour కాంబినేషన్లో అయితే వస్తుందండి. మొత్తం థ్రెడ్ వర్క్. ఇది వచ్చరికి వైన్ కలర్ కాంబినేషన్ అండ్ అలాగే gold with blue colour combination. Next one వచ్చరికి wow beautiful half white colour combination మీద గోల్డ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. హనీ కలర్ కాంబినేషన్ వస్తుంది. లక్స్ గ్రీన్, దీనిలోని beautiful orange colour combination set అయితే సూపర్ ఉంది కదా. సో ఇలాగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు చిలకపచ్చ గ్రీన్కి విత్ పైతానీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. దీనిలోనే pink one, light grey colour combination, light orange shade. So first green వేసేసాం. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్రాస్ డిజైన్లో మొత్తం జెరీ వీవింగ్ అండి. Light peach pink shade. Next one వచ్చేసరికి blue colour combination, highlight blue అయితే.
sale చేసిన వాళ్ళకి మస్తు లాభం అండి.
ఆ లెక్కలో చూసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఒక్కొక్కటి అంతే. మిస్టేక్ అనేది ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. వావ్, యాపిల్ గ్రీన్ చాలా బాగుంది. సో పైన వచ్చేసరికి పీచ్ పింక్.
శ్రీకృష్ణలో కొంటే ఎవరు నష్టపోరు, hundred percent two hundred percent హామీ ఇస్తున్నాం.
వావ్, లీఫ్ డిజైన్ అండి, కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లూలో ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. Maroon colour, plain maroon. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. సీ గ్రీన్ వైన్ షేడ్. దీని ఫస్ట్ వన్ వచ్చేసరికి కనకాంబరం షేడ్.
స్క్రీన్ షాట్ చేసి పంపించండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి టెంపుల్ బోర్డర్లో బెనారసి పట్టు స్టైల్. ఇది వచ్చేసరికి సాఫ్ట్ బెనారస్లో లీఫీ ప్యాటర్న్ వస్తుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ డిఫరెంట్గా ఉంది. దీనిలో నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark green with Paithani border. Next one వచ్చేసరికి గోల్డ్ కలర్ కాంబినేషన్కి మెరూన్ వస్తుంది. Light apple green, golden tissue, light orange shade వస్తుంది. Beautiful apple green.
నిజంగా ఆకలి అవుతుంది మీకు
వేయట్లేదు.
చీర చూడంగానే.
డార్క్ గ్రీన్ అండి విత్ రెడ్ కలర్ బోర్డర్, మొత్తం జెరీ డిజైన్. ఇది వచ్చేసరికి మీకు light colour, pastel colours, colour mixing chart. Maroon shade వస్తుంది. అండ్ అలాగే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. పైతానీ స్టైల్, గోల్డ్ కలర్కి blue colour, Lux green. Next one వచ్చేసరికి yellow colour combination, peach pink, wine colour అండి. కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. Next one blue colour combination వస్తుంది. అండ్ అలాగే గోల్డెన్ షేడ్ అయితే వస్తుందండి. Maroon colour combination, grey colour combination next one. ఇందులోనే మీకు మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Dark blue. ఇవన్నీ కాంబో ప్యాక్స్ అండి. ఫైవ్ సారీస్ కట్ట కట్ట తీసుకోవాలి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ మిస్టేక్ అయితే కంపల్సరీ ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి. మొత్తం ఫ్యాన్సీ ఐటెంతో.
ఎల్లో మెయిన్ కలర్ అండి. సో ఇలా మొత్తం స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. ఫైనల్ బండిల్ అండి.
ఇప్పుడు సెకండ్ వీడియోకి వెళ్దాం. శ్రీకృష్ణ నామకరణంలో ఇంకో లేటెస్ట్గా కళ్ళు చెదిరి చెరు కాంబో ప్యాకింగ్.
కాంబో ప్యాక్ సార్.